అయ్యాకి ఈ ఆలీబాబా సూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇన్ఛార్జ్ ప్రొడ్యూసర్ శివాజీ గారికి మంచి డబ్బు రావాలి. అలాగే ఫణి ప్రకాష్ గారికి మంచి, ఫణి ప్రకాష్ ఎప్పుడూ భరణి గారి శిష్యుడిగా మనం అందరికీ బాగా పరిచయం. ఆయన కూడా మంచి హిట్ అవ్వాలి. సినిమా కమర్షియల్గా చాలా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తప్పకుండా విజయం ఉంది, ఎందుకంటే it's entertainer basically. నేను మంచి వేషం వేస్తాను. ముఖ్యంగా ఆదితో యాక్ట్ చేయడం అన్నా, ఆదితో ప్రయాణం చేయడం అన్నా చాలా బాగుంటుంది. అది ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు.
ఆలీ గారు, ఆయన గురించి చెప్పాలంటే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. నేను 1000కి పైగా సినిమాలు, అంటే కమెడియన్గా 50 సినిమాలు యాజ్ హీరోగా, అంటే I think so ఈ జనరేషన్లో ఆయన తప్ప ఈ క్రెడిట్ ఎవరికి రాదు. సో ఈ సినిమా నాది కూడా అని చెప్పొచ్చు, ఎందుకంటే ఈ సినిమాకి వాయిస్ ఓవర్ ఇచ్చాను. So I wish the entire team, అంటే జాన్ గారు, కెమెరామెన్ జాన్ గారికి, అలాగే శివాజీ గారు, ప్రొడ్యూసర్ శివాజీ గారికి, మన డైరెక్టర్ ప్రకాష్ గారికి, అందరికి మంచి పేరు తీసుకురావాలని, సినిమా మంచి లాభం తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.